రఘురామ్ శౌర్యని రామని పెళ్లి మండపానికి తీసుకుని వస్తాడు. ఆ తర్వాత ఎవరు కూడా శౌర్యని అపార్థం చేసుకోవద్దు అని చెప్పి రఘురామ్ అక్కడున్న అందరికీ చెబుతూ ఉంటాడు. అబ్బాయి అమ్మాయి కలిసిపోయారు, అది చాలు అని చెప్పి సుందరమ్మ అంటూ ఉంటుంది. ఆ తర్వాత శౌర్య రామలక్ష్మి ఇద్దరు కూడా పెళ్లి పీటల మీద కూర్చుంటారు. శౌర్య రామలక్ష్మి చెవిలో ఏదో చెబుతూ ఉంటే రామలక్ష్మి సిగ్గుపడుతూ సైలెంట్గా ఉండమని శౌర్యకి చెబుతూ ఉంటుంది. ఆ తర్వాత పంతులు గారు అమ్మాయి తల్లిదండ్రులు వచ్చి కన్యాదానం చేయండి అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో జానకి ఏడుస్తూ రఘురాం వైపు చూస్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి దండం పెడుతూ కన్యాదానం చేయడానికి జానకిని పిలవమని కోరుతూ ఉంటుంది. కనీసం నీ కూతురు కోసమైనా ఒప్పుకోరా అని చెప్పి సుందరమ్మ రఘురామ్కి చెప్పడంతో జానకితో కలిసి కన్యాదానం చేయడానికి రఘురామ్ ఒప్పుకుంటాడు. ఇక ఆ తర్వాత జానకి రఘురామ్ ఇద్దరు పక్కపక్కన కూర్చొని శౌర్య కాళ్ళు కడుగుతూ ఉంటారు. ఇక రామలక్ష్మి ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది. ఆ తర్వాత శౌర్య అందరి సమక్షంలో రామలక్ష్మి మెడలో తాళి కట్టడంతో అందరూ కూడా ఆనందంగా అక్షింతలు వేస్తూ ఉంటారు. ఇప్పుడు నీకు హ్యాపీనా అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటే అప్పుడు రామలక్ష్మి హ్యాపీ అని చెప్పి తల ఊపుతూ ఉంటుంది. మొత్తానికి రామలక్ష్మి శౌర్యల పెళ్ళైతే ఈ విధంగా జరుగుతుంది.